మెయిన్ షేప్ కరెక్ట్ ఉందా?
ఇట్లా సెట్ చేసినాక సూది కుచ్చుతుంది అన్నట్టుగా సూది
అక్క కొంచెం చీకటి జరగండి.
అవన్నీ మనం ఎందుకు చేసినాం?
ఓకేనా? తాకుతుందా?
ఇదే.
దీని నట్లు.
ఇది ఒకసారి మళ్ళీ తీసి పెట్టరా మేడం ఒకసారి?
షేప్ చూసుకోవాలా కరెక్ట్.
ఓకేనా? చూడండి నాకు కనబడుతున్నాయా?
మళ్ళీ కరెక్ట్ కనబడుతున్నాయి.
ఇప్పుడు చూడండి, సూది కిందికంటే తాకుతుందా? ఇలా
ఏమైతుందట?
తాకిందనుకో ఒకవేళ మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ పెట్టాలి. ఇవేంటి
ఏంటిది, సూది మళ్ళీ పెట్టాలా?
అది అది కరెక్ట్ కూర్చోక
ఇప్పుడు సూది దీని మీద పడ్డది అనుకో, ఇది దీన్ని మనం తప్పుగా పెట్టినట్టు,
పెట్టినట్టు.
సూది ఇరుగుతుంది.
సూది తాకకపోతే కరెక్ట్ పెట్టినట్టు.
కరెక్ట్గా ఉన్నట్టు.
సూది ఇరుగుతుంది నువ్వు తప్పు పెడితే పట్టరు అంటది.
మెల్లగా కిందికనాలి.
ఏయ్ జరా
నిద్ర వస్తుంది.
ఏయ్
మొన్న ఈడికి వచ్చినప్పుడు నిద్ర వస్తుంది.
ఏమైనా మీ
మంచి ప్లేస్ మంచిగా.
పేపర్ కర్ణ బోరతో బోలతో.
ఫుల్ సిస్టమ్ నేర్చుకున్నారు. ఇంకా ఎవరు ఒక్క పని సిస్టమే. ఆమె కాదు, ఇంకా బాగా సిస్టమ్, ఆమె పర్ఫెక్ట్ సిస్టమ్.
ఓకేనా? సేమ్ నెక్స్ట్ ఇది
ఆయిల్తో నీట్
మార్నింగ్ కూడా ఇదే క్లాసా మేడం?
2 వీక్స్కి ఒకసారి. మార్నింగ్ కూడా ఇదే చెప్పేసిన, ఎందుకంటే నిన్న సార్ చూసి ఏ మిషన్స్ వస్తాయి, మిషన్స్ రావట్లేదు అట కదా మేడం అది ఇది అంటే, మరి రిపేర్ చేయించుతారా సార్ రమ్మంటాను. మేము ఎందుకు చేయించుతాం, మీరే చేయించాలి చెప్పాలి అది ఇది అని సార్ అన్నారు. సరే సార్ మరి చెప్తే తీయండి అన్న. ఎట్లయినా సార్ రమ్మన్నాడు, వీళ్ళ తొక్కుతా అంటే దారం ఇరికిస్తారు కాబట్టి ఫస్టే చెప్పేస్తే
ఎట్లయినా తప్పదు.
పెద్ద పని అయిపోతుంది.
వాళ్ళు ఓకే చేస్తారు, అంతేనా కదా?
అవును మేడం.
మరి మనకు వచ్చిందంటే ధీమాతో కుట్టుకుంటాం. అది ఒకవేళ నట్టు ఇరికింది అనుకో, ఏహే చేసుకుంటే ఇది ఇప్పేసి సెట్ చేసుకుంటే ఏమున్నది దాంట్లో అని కుట్టు.
ఒక్కసారి వచ్చిందంటే.
భయం అనేది ఉండదు.
ఇప్పుడు మేము ఎక్కిన మిషన్ వేరే వాళ్ళు కొత్త వాళ్ళు ఎక్కుతారు, ఖరాబ్ అవుతుంది, టైంకి మీరు ఉండరు, మేము చేసుకుంటాం.
ఎట్లా మరి?
చేసుకోవాలి. మీ పని అనేది ఆగద్దు. ఒకవేళ ఇంటి దగ్గరనే రిపేర్ వచ్చిందనుకో, మనం దాన్ని బయటికి పట్టుకోలేము కదా. నాకు వచ్చింది అలాంటి సిచ్యువేషన్ నాకు వచ్చింది. నైట్ అవర్లో నా మిషన్ ఖరాబ్ అయింది, మార్నింగ్ ఇవ్వాలి.
ఇది ఎవరిది? వీడియోది.
హ్మ్.
నా దగ్గర ఒకటే ఉంది మిషన్.
వీడియోది
ఏం చేస్తా అప్పుడు?
అయిపోయింది.
మీరే రిపేర్ చేయాలి.
మీరే రిపేర్
రాదు నాకు.
మరి ఎట్లా?
మళ్ళీ యూట్యూబ్ పెట్టుకొని ఒక నైట్ 1 దాకా చూసుకున్నా,
ఆ!
రావట్లేదు, అప్పుడే పడుకున్నా. మళ్ళీ 2 గంటలకు అట్లా లేచిన, 2, 2:15 మళ్ళీ ముందర పెట్టుకున్నా, మొత్తం విప్పి మళ్ళా యూట్యూబ్ చూసుకుంటే పెట్టేసిన.
వచ్చిందా?
ఇప్పుడు నా మిషన్ ఏదన్నా రిపేర్ అయితే నేనే చేసుకుంటాను,
బయటికి తీసుకెళ్ళాలి.
మీ దాంట్లో ఇంకేమైనా ప్రాబ్లం?